Thank you, thank you so much. So ఏ పనైనా ఆడపిల్ల మొదలు పెడితే ఆ లుక్కే వేరు. సో మా శివాన్విత గారితో స్పీచ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. సో శివాన్విత గారు ప్లీజ్.
ఫస్ట్ జై గణేష్. ఆ, అందరికీ నమస్ నమస్కారం. ఆ, ఇది I think మా అమ్మకి నేను ఒక్కదాన్నే ఆ, కూతుర్ని, కూతురే కాదు, I'm the only child. నా తర్వాత తను మళ్ళీ అంతే కష్టపడి ఏదైనా స్టార్ట్ చేసి దాన్ని కంప్లీట్ చేసిందంటే ఈ project. So this very important తనకి. So I'm very very happy finally we came out. Movie కూడా రిలీజ్ అవుతుంది. So it's a huge huge achievement అమ్మకి. అండ్ అమ్మే కాదు, మొత్తం entire project everyone did so well. So I'm very happy and చాలా ఎక్సైటెడ్గా ఉంది నాకు. సో మీరు కూడా అదే ప్రేమ అంతా షవర్ చేస్తే we'll also look forward to seeing this on the big screen. Yeah.
Thank you so much Shivanvitha, thank you. And మా రాంబాబు గోసాల గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఆ, వీరరాజు ఈ సినిమాలో ఒక రెండు పాటలు రాశాను. రెండు చాలా మంచి పాటలు. ఒకటి చందమామ అని ఉంటుంది, ఇంకోటి థీమ్ సాంగ్ లాగా ఉంటుంది. ఆ, చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు గగన్ గారు. అలాగే ఈ పాటలు రాసే క్రమంలో మా హీరో గారితో ట్రావెల్ అవుతూ ఆ, చేసాము. ఆయన చాలా బాగా యాక్ట్ చేశారు. నేను చూశాను, నాకు వీడియో సాంగ్స్ పంపించి దాన్ని బట్టి నేను వర్క్ చేశాను. అలాగే మా మేడం గారు ప్రొడ్యూసర్, చాలా మంచి ప్రొడ్యూసర్, చాలా హంబుల్ పర్సన్, చాలా బాగా పలకరిస్తారు, చాలా బాగా మాట్లాడతారు, అందరినీ బాగా చూసుకుంటారు. ఆమెకి మంచి జరగాలి, ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి, ఆ, మా టీం అందరికీ ఉమ్, చాలా హిట్ అయ్యి చాలా పేరు రావాలి. అలాగే అజయ్ ఘోష్ గారిని మనం చాలా పాత్రలో చూసాం, దీంట్లో కూడా చాలా బాగా చేశారు. ఇంకా బెనర్జీ గారు అంటే చెప్పవసరం లేదు. ఆ, మా టీం అందరికీ ఆల్ the very best చెప్తూ ఈ పాటల్ని ఈ సినిమాని ఆ, ఆదరిస్తారని కోరుకుంటూ thank you, thank you very much.
మీరు పా I mean రాసిన పాట ఏదన్నా ఒక లైన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి మేము, ఒక సింగిల్ ఒక one two lines. Thank you, thank you. So చెవిలో వద్దులేండి. శ్రీధర్ బాబు గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ వీర్రాజు ప్రొడ్యూసర్ కిరణ్మయి గారిది నాది ఒకే విలేజ్ కారంచేడు. అండ్ రాక్లైన్ వెంకటేష్ గారు నాకు కజిన్ అవుతారు. సో కిరణ్మయి ఎప్పుడైతే ఈ మూవీ స్టార్ట్ చేస్తుందో నేను రాక్లైన్ వెంకటేష్ గారికి చెప్పాను. మ్యాక్సిమం రాక్లైన్ వెంకటేష్ గారు హెల్ప్ చేశారు ఈ మూవీకి. తర్వాత ఈ వీర్రాజు టీంకి ఇక్కడ వచ్చిన వచ్చిన పెద్దలు బెనర్జీ గారికి, అజయ్ ఘోష్ గారికి, డైరెక్టర్ గారికి అందరికీ నా నమస్కారాలు. Thank you.
Thank you sir, thank you so much. Mahipal గారు మాట్లాడండి.
గుడ్ ఈవినింగ్ అండి. మ్, ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు నాకు ఎవ్వరూ తెలియదు అసలు ఈ టీంలో.
మైక్ దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకోరు, మైకు ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకొని కాదు.
ఓకే, అంటే ఆయనకి నాకు అలవాట్లేండి ఇది.
ఇప్పుడు అది చేస్తాను.
సరే,
మాట్లాడు మాట్లాడు.
గుడ్ ఈవినింగ్ అండి. ఆ, ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ తెలియదు. ఆ, నిజమే తెలియదు, తెలీదు మీన్స్ పరిచయం లేదు అని. సో స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా సపోర్ట్ చేశారు నాకు. సీ వెదర్ సరిగా పడకపోతే నాకు చాలా కొంచెం ప్రాబ్లం అయింది. సో అప్పుడు కిరణ్ గారు అయితే నిజంగా మా అమ్మగారిలాగే చూసుకున్నారు సీరియస్గా. అండ్ వీరాజ్ అన్న నాకు ఫస్ట్ రోజు షూట్లో ఒక సీన్ చెప్తున్నప్పుడు తను ఒక స్టెప్ పైన ఉన్నాడు, నేను ఒక స్టెప్ కింద ఉన్నాను. ఇలా చూశాను, ఇక్కడ ఉన్నాడు. నా అలాంటి సిచ్యువేషన్ నుంచి నాకు డబ్బింగ్ అప్పుడు కానీ అది కానీ చాలా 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 సపోర్ట్ చేశాడు, కొంచెం స్లాంగ్ గురించి అలాగా. ఇంకా అజయ్ ఘోష్ గారితో ఆయన గురించి ఏమైనా చెప్తే చికెన్ షాప్ ముందు కోడి తొడగొట్టినట్టు ఉంటుంది ఆయన గురించి ఏమైనా చెప్తే. పొగిడాను పొగిడాను సార్,
ఏమన్నాడు కొంచెం ఏమన్నాడంటే
పొగిడి మీ గురించి ఏమైనా చెప్తే నేను పొగిడాను సార్, ఫీల్ పొగిడానండి, కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయని తర్వాత. అండ్ బెనర్జీ గారితో ఒక రెండు సీన్సే కాంబినేషన్స్ ఉన్నాయి, ఆయనతో ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా చిన్న సినిమాని. Thank you.
Thank you అండి, thank you so much. Mike తీసుకొని వెళ్ళిపోతున్నారా? ప్రకాష్ గారికి ఇచ్చేసేయండి.
హాయ్ అండి, వేదికలో వచ్చిన పెద్దలందరికీ నమస్కారం, అలా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈ సినిమాకి నేను ఫస్ట్ హీరో గారే కాల్ చేసి నీకు తగ్గ క్యారెక్టర్ ఉన్నదని చెప్పినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. యాక్చువల్గా మహిపాల్ చెప్పినట్టు ఈ టీం ఎవరో నాకు తెలీదు, కాకపోతే వెరీ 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 సపోర్టివ్ అందరూ కూడా. అలాగే బెనర్జీ గారితో ఇది రెండో సినిమా నాకు, మన అజయ్ ఘోష్ గారితో ఫస్ట్ సినిమా. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా మా హీరో గారి గురించి చెప్పాలంటే చాలా సపోర్టివ్. మహిపాల్ చెప్పినట్టు మనోడు ఎలా చూస్తే నేనైతే అలా చూడాల్సి వచ్చేది, కరెక్ట్గా సంకలో కూర్చోండి, ఏదైనా సరిగ్గా చేయకపోతే మళ్ళీ ఏమైనా అంటారన్న ఒక భయం ఉండేది. అలాగే అందరూ కూడా చాలా సపోర్టివ్. సీన్ అందరూ బాగా డిస్కషన్ చేసుకుని చాలా హ్యాపీగా చాలా హెల్దీ వాతావరణంలో చేసాం. అలాగే మా ప్రొడ్యూసర్ గారు వెరీ వెరీ సపోర్టివ్. మా సినిమా మంచి ఘన విజయం సాధించాలని, అలా మీడియా మిత్రులు సపోర్ట్ చేయాలని, చూసిన వాళ్ళు అందరూ ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి సినిమాలు ఆడితే మా ప్రొడ్యూసర్ లాంటి వాళ్ళు ఇంకో సినిమా చేస్తారు, మా లాంటి వాళ్ళు అందరికీ కూడా మళ్ళీ మంచి మంచి క్యారెక్టర్స్ వస్తాయి. అలాగే కూడా మా హీరో గారు కూడా హీరో కమ్ డైరెక్షన్ చేసి మమ్మల్ని సెలెక్ట్ చేసి ఈ క్యారెక్టర్కి న్యాయం చేయించాడు. సో చాలా thanks అండి వన్స్ అగైన్ అందరికీ thank you.
Thank you అండి, thank you so much. On screen ఆయన యాక్టింగ్తో, ఆఫ్ స్క్రీన్ ఆయన మాటలు, సెన్స్ ఆఫ్ హ్యూమర్తో ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నామా అజయ్ ఘోష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అబ్బాయి,
నా గురించి అనుకున్నారు కదా, కాదు మీ గురించి ఎవరు చెప్పింది.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ కూడా. గమనించాను రే, నువ్వు వస్తావు అనుకుంటే పారిపోయేవాడిని అసలు. అయితే ఈరోజు అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఒక ముఖ్యమైన పని మీద ఉండి కూడా అబద్ధం ఆడేసి ఈ కార్యక్రమానికి రావాల్సి వచ్చింది నేను అక్కడ. ఇది కంపల్సరిగా హాజరవ్వాల్సిన విషయం అనమాట. ఈ సినిమా అంటే పరిశ్రమకి కొత్త కొత్త వాళ్ళు రావాలండి. కొత్త కొత్త వాళ్ళు వచ్చి సినిమాలు తీసి వాళ్ళు సక్సెస్ అయ్యి పది మందికి పని కల్పించి అన్నం పెట్టే పని ఇది పరిశ్రమ. దీన్ని ఆధారం చేసుకుని కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి.
ఉపాధి ఉంది. సో ఆ ఉపాధి కల్పించకపోతే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. పెద్ద పెద్ద సినిమాలు, వందల కోట్ల సినిమాలు ఎటు తిరిగి వాళ్ళకుండే ఇది వాళ్ళకు ఉంటుంది. కానీ ఇట్లాంటి చిన్న సినిమాలు కనుక ఆడకపోతే, ఆదరించకపోతే చాలా ఇబ్బందులు ఉంటాయండి ఆర్టిస్టులకి, ఎదిగే ఆర్టిస్టులకి, కొత్తగా పరిశ్రమకు రావాలనుకునే వాళ్ళందరికీ కూడా ఇదిగా ఉంటుంది. కొంచెం ఇట్లాంటి సినిమాలు ఆదరించాలి. పోతే సినిమా గురించి చెప్పాలంటే ఫస్ట్ వచ్చేసి కథ వచ్చి ఈ పిల్లోడు రుద్ర వచ్చి నాకు చెప్పాడు. ఈమె అప్పుడు అమెరికాలో ఉంది, ఈమె ఎవరో కూడా నాకు తెలియదు అందరు చెప్పినట్టు. కాకపోతే మా ఊరు పక్కన కారంచేడు వారిది ఏంది ఆ చెప్పిన తర్వాత ఓహో మన దగ్గర వాళ్ళే కదా అనుకున్నాను ఫస్ట్. తర్వాత ఆమె మాట్లాడే తీరు, ఆ కథ నచ్చింది, ఆ మాట్లాడే తీరు కానీ అవన్నీ కానీ చాలా ఒక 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 రకమైన ఆప్యాయత ఉంటుంది ఆవిడ మాటల్లో. ఈవిడ ప్రతి ఒక్కరిని కూడా చాలా చక్కగా చూసుకుందండి. ఈ పిల్ల, అమ్మో నేను కాదండి బాబోయ్, ఈ పిల్ల అండి కూతురు, ఆమె కూతురు అండి సింగిల్ హ్యాండ్ మీద సింగిల్ హ్యాండ్ మీద ఆమె ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ఉంది, ఆమె పేరు ఏం పేరు సౌమ్య. వీళ్ళిద్దరే సినిమా మొత్తాన్ని నెల్లూరులో ఈ ఆడపిల్లలిద్దరూ టిఫిన్ల దగ్గర నుంచి భోజనాల దగ్గర నుంచి దగ్గరుండి వాళ్ళు చూసుకుంటా సముద్రం ఒడ్డున షూటింగు. అది ఎంత ఇదిగా ఉంటుందో మీ అందరికి చాలామందికి తెలుసు. పోతే నాకు ఇంకో సంతోషకరమైన ఇదేంటంటే, నాకు బెనర్జీ అన్నతో పనిచేయటం, గోపరాజు అన్నతో పనిచేయటం, నాకు కొంతమందితో చేసేటప్పుడు ఒక రకమైన అనుభూతి ఉంటుంది. మన పిచ్చనా కొడుకునో లేదో నాకు తెలియదు కానీ నాకు నా వరకైతే ఉంటుంది అట్లా. ఎందుకంటే బెనర్జీ గారిని ఆయన చేసిన సినిమాలు, ఆయన రామ్ గోపాల్ వర్మ గారి దగ్గర కానీ హిందీలో కానీ అటువంటి మనిషితో పనిచేస్తే కొన్ని కొన్ని జ్ఞానం వస్తుంది, కొంచెం కొంచెం తెలిసిద్ది ఎట్లా ఉండాలి ఎట్లా చేయాలి. అట్లానే గోపరాజు రావణన్న తెలుగు నాటక రంగంలో ఆయన ఒక చెరగిపోని ముద్ర అసలు. అటువంటి ఆర్టిస్టు ఆయన దగ్గర పనిచేయటం, ఆయనతో కలిసి పనిచేయటం చాలా నేర్చుకుంటాను వీళ్ళందరి దగ్గర నుంచి. నేను వీళ్ళందరిని చూస్తా నేర్చుకున్నోడిని. ప్లస్ కథ విషయానికి వస్తే ఒక మత్స్యకారి కథ నాకెంతో ఇష్టమైన జాతి మత్స్యకార జాతి. ఎందుకంటే ఆ జాతి భూమి చివర, భూమి అంచున సముద్రాన్ని కాపాడుకుంటూ పర్యావరణాన్ని కాపాడుకుంటూ బ్రతికే మత్స్యకార జాతి. చాలా కథలు ఉన్నాయి వాళ్ళ గురించి, పెద్ద పెద్ద రచయితలు రాసిన కథలు ఉన్నాయి. వాళ్ళ జీవితాల్లో ఉండే ఆ అనేక రకమైన భావోద్వేగాలు, వాళ్ళ నీతి నియమాలు ఇవన్నీ చాలా ఉన్నాయండి. ఆ బ్యాక్డ్రాప్ తీసుకుని కుర్రోడు కథ చెప్పి చేసినందుకు చాలా బాగుంది. నా క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది. ఎవరితో అంటే పోతే మహిపాల్ కానీ ఆ పిల్లోడు కానీ వీళ్ళందరూ కూడా కొత్త కొత్త కుర్రోళ్ళు, వాళ్ళందరితో చెయ్యాల. నా ఇదైతే పెద్దోళ్ళతో చేస్తాను, పెద్ద పెద్ద సినిమాలు చేస్తాను, ఇట్లాంటి చిన్న సినిమాలు కూడా చేయాల్సిన బాధ్యత నాది, ఖచ్చితంగా చేస్తానండి. చేసి వాళ్ళందరూ ముందుకు రావాలా. ఇట్లాంటి వాళ్ళందరూ నాకు అవకాశం ఇవ్వబట్టే కదా నేను ఈ మాత్రం ఈ చిన్న గుర్తింపు వచ్చింది నాకు. సో కథ చాలా బాగుందండి, సినిమా బాగుంది. అయితే ఈ పోటీ ప్రపంచం ఉంది కదా, దాంట్లో నెగ్గుకు రావాలంటే మీడియా సపోర్ట్ కొంచెం కావాలి. మీరు చూడండి, ఇరవై మూడో తారీఖు రిలీజ్ అవుతా ఉంది, ఇరవై ఇరవై రెండు రిలీజ్ అవుతా ఉంది. ఈ పిల్లోడు హీరో అయితే అంటే నిబద్ధతతో చేశారు. ప్రతి సీన్ కూడా నిబద్ధత, ఆ కుర్రోడు యాక్టింగ్ కూడా నిబద్ధత ఉంటుంది. అందరూ అందరండి నిజంగా కథ సినిమా కంటే ఈవిడ ఈవిడ ఇది నాకు అంటే ఒక ప్రొడ్యూసరు ఆమె బతికితే అంటే, ఎందుకంటే ఎందుకు వచ్చానో తెలిసిన, ఈరోజు కరెక్ట్గా షూటింగ్లో ఉండాల్సిన వాడిని అక్కడ పెద్ద అబద్ధం ఆడొచ్చేసాను. ఎందుకంటే ఆవిడ గనక సక్సెస్ అయితే, సక్సెస్ అయినా అవ్వకపోయినా కానీ ఇడిచిపెట్టదు. ఆవిడ డ్రీమ్ అండి, సినిమా పరిశ్రమలు నిలదొక్కోవాలి, నేను ఒక ప్రొడ్యూసర్గా నిరూపింపబడాలి, ప్రొడక్షన్ చేయాలి, పది మందికి పని కల్పించాలి అనే ఒక ఉన్నత ఆశయం ఉంది చూసారా. ఆవిడకి ప్రతి మాటలో ప్రతిధ్వనిచ్చిందండి తెలిసిన. ఆ దీనికోసం ఖచ్చితంగా నాలాంటి చిన్న ఆర్టిస్టు నా ఒక్కడి వల్ల అయితే ఏం కాదులేండి అసలు, కాకపోతే అందులో చిన్న భాగం అయితే బాగుండు నేను ఉద్దేశంతో వచ్చానండి. సో సినిమా చాలా బాగా వచ్చింది, కెమెరా వర్క్ కానీ ఇవన్నీ కానీ పాటలు కూడా బాగున్నాయి. సో మీరందరూ ఆదరించి ఈ సినిమాను చూసి ఆశీర్వదిస్తే నెక్స్ట్ ప్రొడక్షన్ కూడా ఆవిడ స్టార్ట్ చేయబోతుందండి. మీ అందరి ఆశీర్వాదం ఉంటుందని ఆశిస్తూ, అయితే ఆ పరిశ్రమలో పెద్దవాళ్ళు అందరి ఆశీస్సులు ఉన్నాయి దీనికి, ఈ సినిమాకి. రాక్లైన్ వెంకటేష్ గారు వారు నిజంగా ఏమండి ఈ సభాముఖంగా మీకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. అట్లా మ్యాంగో వారికి, ఎందుకంటే ఒక చిన్న సినిమాని మీరు ప్రోత్సహించిన తీరు, రేపు ఇరవై రెండో తారీఖు రిలీజ్ అయ్యే టైంలో ఆయన థియేటర్స్ అన్నీ ఆయన ఇచ్చి, ఇట్లాంటి మనుషులు ఉండాలండి ఇండస్ట్రీలో.
సో మేడం, మీరు ఈ సినిమా సక్సెస్ లేకపోతే కాదనేది పక్కన పెట్టి మీరు ఖచ్చితంగా ఇండస్ట్రీలో ఉండాలి. మంచి ప్రొడ్యూసర్ అవుతారు, అభిరుచి గల ప్రొడ్యూసర్ అవుతారు, పది మందికి అన్నం కలిపి పని కల్పిస్తారు, అన్నం పెడతారు. ఆ స్థాయిలో కళామ తల్లి ఆశీస్సులు మీకుంటాయి, మీరు సక్సెస్ అవుతారని కోరుకున్నాను. అట్లాగే హీరో ఈ రుద్ర, ఈ పిల్లోడు పనితీరు కానీ, ఈ పిల్లోడు నిబద్ధత కానీ, నిజాయితీగా వ్యవహరించడం కానీ, ప్రతి పనిలో కూడా అది ఎప్పటికైనా సక్సెస్ అంతే. నువ్వు ఎంత బూజింగ్ చేయాలని చూసినా అప్పటికప్పుడు అది కొంతకాలం ముసుగేసుకున్నా, ముసుగు ఎప్పుడు టైంలో తీయాలి. అట్లాంటి వ్యవహారం ఏమీ లేదు వీళ్ళలో. సో ఈ పిల్లోడు మంచి రైటరు. ఓయ్ నాకెందుకురా సామె దండం పెడతావు, కళామ తెలుగు బెటరా బాబు, ఏంది ఈ ఎగస్ట్రాలు వద్దు అసలు, ఏంది ఏంది. సో ఏంటంటే మీ పిల్లోడు మంచి ఆర్టిస్ట్ కూడా. ఈ కుర్రోళ్ళు నాకెందుకు అంటే ఓపెన్గా మాట్లాడడం నాకు ఇది, మళ్ళా అది వాడు ఉన్నాడుగా, దీన్ని కూడా వేసేసుకుంటాడు మళ్ళా. ఈ కుర్రోడు హీరో కంటే విలన్గా యమాగా ఉంటాడు. ఏంది ఒక రగ్గడ్ క్యారెక్టర్లకి భలేగా ఉంటాడు. ఇది నా అభిప్రాయం కాదు, నిన్ను చూసిన తర్వాత కొంతమంది నాకు చెప్పింది, ట్రైలర్ చూసిన తర్వాత మా ఊళ్ళో కొంతమంది చూసి, నా ఫ్రెండ్స్ చూసి, అరే నీ అమ్మ భలేగా ఉంటాడు రా నీ ఏమయ్యా విలన్లాగా అని అన్నాడు. సరే, నువ్వు ఏ విధంగా ట్రై చేసుకుంటావు తర్వాత సంగతి అది. నువ్వు కూడా సక్సెస్ అవ్వాలపై ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. మీరు ఈ టీం మొత్తాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you sir, thank you so much. ఎన్నో వండర్ఫుల్ సినిమాస్లో అద్భుతమైన క్యారెక్టర్స్ పోషించిన వర్సటైల్ యాక్టర్ బెనర్జీ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరూ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు అజయ్ ఆయన ఇప్పుడు చెప్పినవన్నీ everything, all the things what he has told is true. అదే నా మనసులో మాటలు కూడా. ఈయన అజయ్ ఘోష్ గారు నాకు ఎప్పటి నుంచో పరిచయం, చాలా తక్కువ సినిమాలు పనిచేశాను కానీ but as a human being I used to like him. మనం కలిసి సినిమాలు చేయాలి, కలిసి సినిమాలు చేయాలని కోరిక ఉండేది, బట్ చాలా తక్కువ చేశాను, కొన్ని సినిమాల్లో చేయలేకపోయాం. ఇది వండర్ఫుల్ యాక్టర్. ఎవ్రీబడి చిన్న దగ్గర నుంచి పైకి వస్తూ ఉంటారు. So he came up like that and is a great human being also. తర్వాత ఈ సినిమాకి వీర్రాజు నైన్టీన్ నైంటీ వన్, ఏ సినిమాకి ఆ సినిమా ఎవరి కాళ్ళకి అది యూనిక్ సినిమాలా కనిపిస్తుంది. This is also like that. ఇప్పుడే అజయ్ ఘోష్ గారు చెప్పిన ఫస్ట్ ప్రొడ్యూసర్ కిరణ్మయ్య గారు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చినప్పుడు I I wondered such a beautiful woman producer with lot of passion cinema తీయాలని వచ్చారు. ఆ రోజు నాతో మాట్లాడినప్పుడు రెమ్యునరేషన్ విషయం కానీ ఇంకోటి కానీ I I was never particular about that. First ఒక లేడీ ప్రొడ్యూసర్ వచ్చి తన డబ్బులు పెట్టుకుని సినిమా తీసి ఇండస్ట్రీలో నిలబడాలని వచ్చిన దానికి I felt very happy about it.
చాలా తక్కువ మంది ఉంటారు అలా. డబ్బులు ఉండొచ్చు కానీ ప్యాషన్తో సినిమాలు తీయాలి. అండ్ ఎస్పెషల్లీ ఇక్కడికి ఈవిడ వచ్చేసి ఈ సినిమా తీసేసి ఈ సినిమాలో ఏదో కోట్లు తీసుకెళ్ళిపోవాలన్న ఉద్దేశం కాదు. She came here, డబ్బులు వచ్చినా రాకపోయినా I want make a film, I want be here, I want be in the film industry అనే ఒక తపనతో వచ్చారు. సో ఫస్ట్ ఆవిడకి హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఏదో అంటారు చూసారా, what goes round comes around అని. మనం ఏం చేస్తే అదే మనకి దక్కుతుందని. ఆవిడ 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 మంచితనం కానీ, ఆవిడ చేసే ప్రయత్నం కానీ, ఆవిడ చేసిన దానికి ఆ భగవంతుడు డెఫినెట్గా ఆవిడ తిరిగిస్తారు మళ్ళీ అన్ని. I expect that cinema బాగా ఆడుతుందని, సినిమా డెఫినెట్గా మంచి సినిమా, డెఫినెట్గా మంచి సినిమా, యూనిక్గా స్క్రీన్ మీద చూస్తామంటే డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్ ఇన్ the sense న్యాచురల్గా డిఫరెంట్ అంటే చాలా వేల సినిమాలు వచ్చేసినాయి, వాటికి మించి వేరేగా ఉంటుందని నేను చెప్పను కానీ, but well made film. And outdoor షూటింగ్లో ఉన్నప్పుడు మా ట్రీట్ చేసింది కదా వాళ్ళ డాటర్ శివాన్మిక. అదే ఇందాక అజయ్ చెప్పినప్పుడు ఆ ఇద్దరు అమ్మాయిలు ఫస్ట్ వీళ్ళిద్దరూ ఆవిడకి ప్రొడ్యూసరు లేడీ, దానికి తోడు ఇద్దరు మళ్ళీ లేడీసు పిల్లలు. ఆవిడే పిల్ల అనుకున్నా ఫస్ట్ నేను, కిరణ్మయ్య గారే మేబీ ఓకే మిడిల్ ఏజ్ మామూలు ఏజ్ అని, దానికి చూస్తే ఎంత పెద్ద అమ్మాయి అని. Then we thought okay వీళ్ళందరూ బాగా చాలా చాలా బాగా ట్రీట్ చేశారు, చాలా చాలా బాగా. అసలు వాళ్ళకి ఫస్ట్ టైం సినిమా తీస్తున్నారనే అవగాహన లేదనే ఉద్దేశం లేకుండా వాళ్ళకి తెలియకపోయినా తెలుసుకుని ప్రతిదీ అరేంజ్ చేసేవాళ్ళు. వీళ్ళందరికీ తోడు కీ మ్యాన్ is Rudra. ఇతను సినిమాలో హీరో ఆర్టిస్ట్ కన్నా కూడా ఇతను షూటింగ్ చేసినంతకాలం ఇతనే బాయ్, ఇతనే కెమెరా లైట్ మ్యాన్, ఇతనే హీరో, ఇతనే గైడెన్స్, అందరి దగ్గరికి ఇతనే ప్రొడ్యూసరు. వాళ్ళకి ఒక ఏం చెప్పాలంటే ప్రొడ్యూసర్ కిరణ్మయికి ఒక అసెట్ అండి ఈయన. తను ఏదో యాక్టింగ్ చేస్తున్నాను వచ్చాను, యాక్టింగ్ చేసి అక్కడ కూర్చుని చెట్టు కింద కూర్చునో లేకపోతే గొడుగేసుకుని కూర్చునో వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా ఎవ్రీథింగ్ మీకు చాలా అదృష్టం ఉండే ఇటువంటి అబ్బాయి దొరకటం మీకు నిజంగా. చాలా తక్కువ మందికి దొరుకుతారు ఇలాగా ఆర్టిస్టులు. సో చాలా బాగా కష్టపడి అంతా చేసి చేశాడు. చాలా అంటే ప్రతిదీ అక్కడ చేస్తున్నా కానీ ఎవరన్నా చెప్తుంటే అలా కాదు ఇలా కాదని కాకుండా చెప్పండి సార్, మీరు ఏదైనా ఉంటే చెప్పండి సార్ అని is to take advises అనమాట. సో ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు, మన గోపరాజు గారు లేరు ఆయన, మేము అజయ్ నేను గోపరాజు గారు మేమందరం బ్రదర్స్ లాగా, same age group and all we live like brothers. సొంత అన్నదమ్ములు కాకపోయినా కానీ we feel like that. చాలా బాగా చాలా.